జరంతా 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 మన వీడియోలో కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video.
నేనైతే
నేనైతే లేట్ చేయకుండా ఎటు వీడియో ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయర్రి.
ముందుగా
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అప్పుడెప్పుడో కార్తీక పౌర్ణమి కంప్లీట్ అయిపోతే ఇప్పుడా అక్క చెప్పేది అనేసి అనుకుంటా. అలా దయచేసి నన్ను అయితే ఎవరు తిట్టుకోకండి, కొంచెం లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడానికి.
ఎట్లాగో
ఎట్లాగో ఇప్పుడు ఇదంతా కార్తీక మాసమే కదా, ఇంకెప్పుడు చెప్తే ఏం చెప్పండి. కార్తీక మాసంలోనైతే మొత్తానికి అయితే మీకు కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అయితే చెప్పినా కదా, నాకు అది చాలు. ఇంకా అందరికీ Happy karthikapournami శుభాకాంక్షలు. మీరు మీ కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్స్ ఎట్లా చేసుకున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది నా వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది.
కార్తీక
పౌర్ణమి అంటే అందుకే చీకట్లు ఉడుతుందని చూస్తా అలా. యాక్చువల్లీ కార్తీక పౌర్ణమి రోజు అయితే మేము లేకుంటుండే, హాస్పిటల్కి వెళ్ళుండే అనమాట. ఇంకా అందుకే మార్నింగ్ అయితే ఇంక ఎట్లాంటివి ఇంట్లోనైతే మేమైతే చేయలేదు. అందుకోసమే ఇంకా నేనైతే సిక్స్ అవుతుంది అనుకుంటా ఆ టైంకి అయితే ఇంట్లో వర్క్ స్టార్ట్ చేసినాను. యాక్చువల్లీ హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చినాక ఇంకా మా బావకి కొంచెం వర్క్ ఉంటే ఆయన అయితే బయటికి వెళ్ళిండు. వచ్చినాక చేస్తా అన్నాడు కానీ ఇంకా ఆయన వచ్చేలా లేడు, ఇంకా కొంచెం లేట్ అయ్యేలా ఉందన్నమాట. ఇంకా ఆయనను ఎందుకు ఇబ్బంది పెట్టడం పని ఉన్నప్పుడు అన్నట్టుగా నేనే నెమ్మదిగా చేద్దాం అన్నట్టుగా ఇంకా ఊడ్చి నేనే ఇక్కడైతే తుడుస్తున్నా.
అయ్యో
అయ్యో అక్క నువ్వు ప్రెగ్నెంట్ అన్న ముచ్చట మర్చిపోయి ఎందుకు అంత ఫాస్ట్ ఫాస్ట్గా పని చేస్తాను అనేసి అంటున్నారు. ఇంకా నేను చేసేదే అప్పుడప్పుడు, ఇంకా అప్పుడప్పుడు చేసేదానికి కూడా అట్లా అంటే ఇంకా నేనైతే ఏం చేయలేను. నేనైతే రెగ్యులర్గా ఇట్లాంటి పనులు ఏం చేయట్లేను కదా. నాకు తెలిసి సెకండ్ టైం అనుకుంటా నేను ఇంట్లో మాఫ్ వేయడం కూడా. అసలు మొన్న ఒకసారి ఇది ఒకసారి, అంతకు ముందు అసలు ఎప్పుడు వేసినా అన్నది కూడా నాకు ఐడియా లేదు. నేను ప్రెగ్నెంట్ అయినా ప్రెగ్నెంట్ కాకపోయినా నార్మల్ డేస్లో కూడా నేను అసలు ఇల్లు తుడవడం, బయట కడగడం ఇట్లాంటివి నేను అస్సలు చేయను. ఈ రెండు పనులు అయితే ఇంకా మా బావ చేస్తాడు ఎప్పుడైనా సరే.
అసలే
ఇల్లు కరెక్ట్ తుడవడం, అదే మాఫ్ వేయడం నాకు కరెక్ట్ అసలు రానే రాదు, మీరు అబ్జర్వ్ చేయండి. అదే మా బావ అయితే ఐదు నిమిషాలల్లా వేసి పడేస్తాడు, నాకైతే అస్సలు చేయనికే రాదు. తూడ్చిందే తూడుతా వెనకకి ముందుకు ఊకే, ఎంత అంటే ఒక గంట పడుతుంది కావచ్చు నాకు తుడవడానికి, అంత నిదానంగా చేస్తూనే ఉంటా.
యాక్చువల్లీ
యాక్చువల్లీ నిన్న ట్యూస్డే కాబట్టి ఇంట్లో దీపం ముట్టిస్తాడు కాబట్టి నిన్ననే మొత్తం ఇల్లంతా డీప్ క్లీన్ చేసిండు. ఇల్లు నీట్గానే ఉంది. ఎంత నీట్గా ఉన్నా సరే మనం ఖచ్చితంగా ఇంకా కొంచెమైనా ఊడ్చి తూడవడం అట్లాంటివి చేయాలి కాబట్టిగా ఇంకా నేనైతే చేస్తున్నాను. కార్తీక పౌర్ణమి కాబట్టిగా మరీ ఊడవకుంటుంటే ఎట్లా ఉంటుంది అన్నట్టుగా నేనైతే చేస్తున్నాను. ఇంకా ఊడ్చి తూడ్చినాక ఇంకా కడపలు కడిగి ఇంకా బయట కూడా ఊడ్చి బయట కూడా కడిగేసిన.
మా
పెళ్ళైన దగ్గర నుంచి కార్తీక పౌర్ణమి రోజు దీపం పెట్టడం ఇదే ఫస్ట్ టైం. అండ్ ఇంటి ముందు కూడా పసుపుతో ఇట్లా వేయడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఇంతవరకు మేము ఎప్పుడు ఇట్లా చేయలేదు. మేము కూడా నెమ్మది నెమ్మదిగా అన్ని నేర్చుకోవాలి, అన్ని అలవాటు చేసుకోవాలి కాబట్టి ఇంకొక్కొక్కటి ఒక్కొక్కటి అయితే చేసుకుంటున్నాము.
ఇంకా లేదు.
యాక్చువల్లీ అయితే ఇంకా దీపం ముట్టియకూడదు, కొబ్బరికాయ కొట్టకూడదు అని ఒకరు అంటున్నారు, దీపం ముట్టియచ్చు కొబ్బరికాయ కొట్టచ్చు అని ఇంకొకరు అంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా అంటున్నారు. మేము అయ్యగారికి కాల్ చేసి తెలుసుకున్న ముచ్చట ఏంటంటే సెవెన్ మంత్స్ వరకు ఇంట్లో అన్ని మనం పూజలు యథావిధిగా ప్రెగ్నెంట్ ఉమెన్ ఖచ్చితంగా చేసుకోవచ్చు అని చెప్పారు. సెవెన్ మంత్స్ పడ్డాక చేయకూడదని చెప్పిళ్ళు. సో నాకు ఇంకా సెవెన్ మంత్స్ కాలేదు కాబట్టి మేమైతే చేస్తున్నాము. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చేటప్పుడే ఇంకా తీసుకొచ్చుకున్నాం అనమాట. అదేంటి ఉసిరికాయ. యాక్చువల్లీ నిన్న హాస్పిటల్కి వెళ్ళుండే, ఈరోజు కూడా హాస్పిటల్కి వెళ్ళినాము. నిన్న ఒక పర్పస్కి వెళ్ళినాము, ఈరోజు ఒక పర్పస్కి వెళ్ళినాము. నిన్ననేమో నాకు స్కాన్ ఉండే అనమాట, నా ప్రెగ్నెన్సీ స్కాన్, దాని పర్పస్లో వెళ్ళినాము. ఈ రోజైతే నాకు కొంచెం టీత్ పెయిన్ వస్తుంది, ఆ పెయిన్ చూపించుకోవడానికని సేమ్ హాస్పిటల్కి, అదే నేను ఎప్పటికీ చెకప్ ప్రెగ్నెన్సీ చెకప్ చేయించుకునే శివ హాస్పిటల్కే, వాళ్ళ కొడుకుదే అందులోనే డెంటల్ హాస్పిటల్ కూడా ఉంది. సో అక్కడ చూపించుకుందాము. మళ్ళీ సెవెన్ మంత్స్ పడితే చూడరు అనమాట టీత్ పెయిన్. అంటే చూడరు మీన్స్ ఎట్లాంటి స్టెప్ తీసుకోరు, మళ్ళీ డెలివరీ అయినాకనే తీసుకుంటారు. First three months last three months అయితే చూడరు టీత్ పెయిన్ని, మధ్యలో త్రీ మంత్స్ అయితే చూస్తారు. సో కొంచెం చూపించుకున్నాక చలికాలం వచ్చిందంటే చాలు కొంచెం పెయిన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఎక్కువ కాకముందుకే చూపించుకుందాం అన్నట్టు ఇంకా తీసుకొని అయితే వెళ్ళిండు. ఇంకా అక్కడే చాలా లేట్ అయిపోయి ఉండే.
ఇంకా నేనైతే
అయితే ఊడ్చి తూడ్చి బయట ఊడ్చి బయట తూడ్చి కొన్ని మహాగాడి ఇన్నర్స్ అవి ఉంటే అవి వాష్ చేసి, అండ్ మేము ఇంటి దగ్గర నుంచి వచ్చినాం కదా, సో ఆ బట్టలన్నీ వాషింగ్ మిషన్లో కొత్త బట్టలు వేస్తే ఖరాబ్ అవుతాయని హ్యాండ్ వాష్ చేసిన అనమాట. అవన్నీ చేసి బోళ్ళు తోమి మహాగాడికి స్నానం పోపించేటప్పుడు ఇంకా మా బావ అయితే వచ్చిండు. ఇంకా ఆయన వచ్చి ఇవన్నీ ఎప్పుడు చేసేటోడు చెప్పండి, పాపం ఆయనకు కూడా పని ఉండి పని మీద చాలా అలసిపోతున్నాడు. ఆయన తనకు కూడా లెగ్ పెయిన్ ఇంకా తగ్గలేదు. సో అందుకోసం అన్నట్టుగా ఇంకా నేనే అన్న అయితే ఇంకా చేసేసుకున్నా ఆయన వచ్చేసరికి.
అరే లేట్
లేట్ అయినా పర్లేదు, నేను వచ్చిందాక చేసేదాన్ని కదా, ఎందుకు ఇవన్నీ చేస్తానో చెప్పు. అసలుకే ఒకటి చేయబోతే ఒకటి అవుతుంది, అస్సలే మంచిగా ఉంటలే. మొగలకు కాకపోతే ఒకళ్ళం సిక్ అవుతాను అని అంటే మళ్ళీ నువ్వు లేనిదైతే ఇద్దరవే బాధలైతే ఎట్లా చెప్పు, ఎందుకు అవసరం ఆ చేయడము, నేను వచ్చినాక చేస్తా కదా అని అసలే చేతనైతే లేదని అంటే మళ్ళా ఉట్టి మనిషి అనుకున్నట్టు మొత్తం అన్నీ ఒకేసారి మీదేసుకొని చేసినావా అని వచ్చి కాసేపు అయితే క్లాస్ వీకింది నాకు. ఇంకా అందరం బాతింగ్ చేసినాకనైతే ఇంకా మా బావ అయితే దీపం ముట్టిస్తున్నాడు.
ఇంకు.
యాక్చువల్లీ మా పెళ్ళైన దగ్గర నుంచి అయితే నేను ఒకే ఒక రోజు ఇంట్లో దీపం అయితే ముట్టించినాను. అది ఎప్పుడు అన్నది నాకు గుర్తులేదు కానీ ఒకసారి ముట్టించిన అన్నది మాత్రం గుర్తుంది. ఎవ్రీ టైం ఇంట్లో మా బావనే ముట్టిస్తాడు. అండ్ ఇంట్లో వైఫ్లు దీపం ముట్టించిన దానికంటే హస్బెండ్స్ దీపం ముట్టిస్తేనే మంచిదని అంటారు. అవన్నీ అయితే నేనేం నమ్మను, బట్ ఇంకా ఇంట్లోనైతే మా బావ అయితే ముట్టిస్తాడు. Because ఆయన మార్నింగ్ లేస్తాడు. అండ్ మేము దీపం ముట్టియడం కూడా ఈ మార్చ్ నుంచే స్టార్ట్ చేసినాం. అంతకుముందు అసలు ఎప్పుడు ఏ రోజు మేము ఏ ఫెస్టివల్కి ఇంట్లో దీపం ముట్టించే వాళ్ళం కూడా కాదు. ఎందుకంటే ఇంకా అప్పుడప్పుడే మాకు మ్యారేజ్ అవ్వడము, ఇంకా అవన్నీ నాకు పెళ్ళికి ముందు ఇవన్నీ అసలు తెలియదు. ఇంట్లో దీపాలు ముట్టించడు, పూజలు, పనులు ఇవన్నిట్లో నేను ఇన్వాల్వ్ ఏ రోజు ఎప్పుడు కాలేదు కాబట్టి ఇంకా పెళ్ళైన దగ్గర పెళ్ళి కాగానే చేంజ్ కావాలి అని అంటే ఇంకా అలవాటు చేసుకోవాలి అని అంటే నాను నాకు కాకపోయేదన్నమాట. ఇంకా ఎప్పుడైనా సరే ఇంకా మా బావే దీపం ముట్టించేవాడు. ఆయన కూడా మొన్న మార్చి నుంచే స్టార్ట్ చేసిండు. అంతకుముందు దేవునికి మొక్కమన్నా కూడా మొక్కకపోతుంటుండే. ఎందుకంటే ఇంకా వాళ్ళ మమ్మీ చిన్నప్పుడే అలా అవ్వడం వల్ల ఇంకా ఆయనకి దేవుళ్ళ మీద నమ్మకం లేదు అన్నట్టుగా అనేవాడు. మళ్ళీ మా బిడ్డే మహానే వాళ్ళ అమ్మ రూపంలో పుట్టిందని ఆయన నమ్మడం మొదలుపెట్టిన దగ్గర నుంచి మళ్ళీ దేవుళ్ళని మొక్కడం మళ్ళీ స్టార్ట్ చేసిండు. కేవలం మహా కోసం మాత్రమే మొక్కుతున్నా, మహా బాగుండాలనేసి అని చెప్తా ఉంటాడు ప్రతిసారి. సో ఈసారి అయితే ఫ్లవర్స్ కూడా తీసుకొచ్చిండు. యాక్చువల్లీ మేము ఉండే ఇంట్లో దేవుడి రూమ్ ఉంది, బట్ మహా ఏంటంటే కంప్లీట్గా అల్లనే వెళ్ళి కూర్చొని ఆగమాగం చేస్తుంది. ఇంకా చిన్నప్పుడైతే అక్కడే వెళ్ళి ఇంకా మంచిగా అనిపించలేదు అనమాట. టాయిలెట్ ఎప్పుడు చేస్తారో, వాష్రూమ్ ఎప్పుడు అంబడుకుంటూ పోయి అల్లనే కూర్చునేది. అందుకోసమే ఇంకా అలా నుంచి అయితే తీసి సెల్ఫ్లోనైతే పెట్టేసినాం అనమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా అయింది కదా, చేరేసుకొని ఇక్కడికి కూడా ఎక్కి దీపం ముట్టిస్తా అంటది, అగ్గిపెట్ట గీక్తుంది, బొట్లు పెడుతుంది, బోనాలు పెడుతుంది, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. ఇంకా ఈ మధ్యనైతే కొంచెం మహాగాడిది అల్లరి అయితే కొంచెం ఎక్కువ అయిపోయింది.
ఇది
ఈ త్రీ మంత్స్ నుంచి అయితే బీభత్సంగా అల్లరి ఎత్తాంది. స్కూల్లో జాయిన్ చేస్తేనే సెట్ అయ్యేటట్టుంది, అసలు ఏం అర్థం అవ్వట్లేదు. ఇంకా టూ మంత్స్కి పోతే మళ్ళీ నేను డెలివరీకి వెళ్తా కాబట్టి అసలు ఎట్లా ఎక్కడ స్కూల్ జాయిన్ చేయాలి, జాయిన్ చేయాలా వద్దా, ఈ ఒక టూ మంత్స్ కోసమే జాయిన్ చేయాలా, ఇవన్నీ మైండ్లో తిరుగుతున్నాయి. ఎటు కాకుండా అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. యాక్చువల్లీ మార్నింగే భద్రకాళి టెంపుల్కి వేయి స్తంభాల గుడికి వెళ్దాం అనేసి అనుకున్నాము.
అయితే
బట్ మార్నింగ్ ఫుల్ పబ్లిక్ ఉంటారు, అంతమంది పబ్లిక్లో ఇంకా మాకు ఎవరికి హెల్త్ చక్కగా లేదు. చిన్న పాప ఉంది కాబట్టిగా మహా కూడా ఆగమాగం అటు ఇటు ఉరుకుతుంది. మా ఆయన కాలు బాగున్నా ఆయన ఎత్తుకునేవాడు, ఆయనకు కూడా కాలు బాగాలేదు, చూడండి కుంటుకుంటూనే నడుస్తున్నాడు. సో ఇంకా ఆయనని ఇబ్బంది పెట్టడం ఎందుకు, క్రౌడ్ ఎట్లుంటారంటే ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేయలేం. మనకు దర్శనం పట్ కావడానికి కూడా ఒక వన్ డే పట్టినా ఆశ్చర్యపోవాల్సిన అది లేదు. నాకు కూడా టీత్ పెయిన్, కాఫ్, కోల్డ్, ఇంకా తెలుసు కదా వామిటింగ్స్, అసలు బాడీ వీక్నెస్ అదంతా ఉంటుండే. వాటన్నింటితో ఇంకా వెళ్ళలేమన్నట్టుగా మేమైతే స్కిప్ చేసేసినాము. అందుకే గుడికైతే వెళ్ళలేదు. నా హస్బెండ్ని చూస్తే కూడా నాకు లిటరల్లీ చాలా బాధ అనిపిస్తుంది. మీరు ఆయన ఫేస్ని అబ్జర్వ్ చేయండి, ఆయనకి నిజంగా లెగ్ పెయిన్ చాలా వస్తుంది, బట్ అదంతా ఓర్చుకుంటున్నాడు. ఇంకా లెగ్ పెయిన్ లెగ్ పెయిన్ అని అట్లనే కూర్చుంటే మళ్ళీ నేను ఎక్కువ టెన్షన్ పడి నేను ఎక్కువ బాధపడతా. ఈ టైంలో నన్ను టెన్షన్ పెట్టి నన్ను బాధ పెట్టడం ఇష్టం లేక ఆ నడవడం అంటే అంత ఇబ్బంది అయినా సరే ఏదోలా నడిచి బయటికి వెళ్ళి ఆయన పనులు ఆయన చూసుకుంటూ వస్తున్నాడు. బట్ ఆయనకి విపరీతంగా పెయిన్ వస్తుంది, ఇన్ని రోజుల నుంచి కుంటుతూనే ఉన్నాడు. అసలు ఏంటో ఏమో, ఒకరికి కాకపోతే ఒకరికి ఏదో ఒకటి అవుతుంది. అదే అంటున్నాడు. నేను అసలు పూజలు చేయనప్పుడైనా నాకు అసలు ఏం అనిపించలేదు, పూజలు చేయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అసలు మనసు మనసులో అనిపించట్లేదు, ఎవరికి ఏదో ఒకటి అయితేనే ఉంది, ఎందుకు ఇట్లా అవుతుందో. నేను దేవుణ్ణి ఇంత ఆర్ట్ఫుల్గా ఇంత బ్లెస్సింగ్స్ కావాలి అని ఇంత మంచిగా మొక్కుకొని ఇంత మంచిగా చేస్తున్నా కూడా నాకెందుకు ఒకటి కాకపోతే ఒకటి మనకే అవుతుంది అన్నట్టు ఇంకా పాపం బాధపడతా ఉండే నాకు చెప్పుకుంటూ.
చూద్దాం.
ఇంకా మాకంటూ మంచి రోజులు రావా, దేవుడు మా మీద కూడా కరుణించకపోతాడా అని ఒక చిన్న హోప్తో అయితే ఇంకా ముందుకైతే వెళ్తున్నాము.
ఇంకా
ఇంకా తూర్పు సైడ్ అయితే మాకు యాక్చువల్లీ బాల్కనీ చిన్నగా ఉంటుంది, ఇటు సైడ్ ముందుకు పెద్దగా ఉంటుంది, కానీ తూర్పు సైడ్ దీపం పెడదాం అన్నట్టుగా ఇంకా మా బావనైతే ఇటు సైడ్ దీపం అయితే పెట్టిండు.
ఇంకా మొన్నటిది ఒకటి మిగిలి ఉండే అనమాట ఈ థ్రెడ్, అది ఉంటేనైతే అట్లా టైంపాస్కి అయితే కాల్చినాము. ఇంకా కొంచెంసేపు అట్లా ఫైవ్ మినిట్స్ అట్లా ఒరిగినాకనైతే వేయి స్తంభాల గుడికి వెళ్దామని అయితే వచ్చినాము. యాక్చువల్లీ గుడికి వచ్చేసరికి టెన్ టెన్ థర్టీ అయింది. లిటరల్లీ ఆ టైంకి ఇంతమంది ఉంటారని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఏ.
ఏం మందిరాని ఆయన బయట నుంచి చూసే మాకు దడొచ్చింది, ఇంతమందిలో లోపలికి వెళ్ళడం అమ్మ బాబోయ్. ఇంకా ఆయన కాలు నొప్పితో వెళ్ళి మేము అసలుకి ఇంకా వెళ్ళాలని అనిపించినా కానీ ఇంకా వెళ్ళలేదు. Because మా బావ గురించి ఆలోచించి మహాని ఎత్తుకొని అంతసేపు ఆయన ఉంటే ఇంకెక్కువ పెయిన్ వస్తుంది అన్నట్టుగా ఇంకా మళ్ళీ ఇంతమందిలో కూడా మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్కుకోలేము. సో ఇంకా మంచి రోజు వచ్చి మంచిగా దర్శనం చేసుకుందాం అనేసి అనుకున్నాం. నేనైతే వేయి స్తంభాల గుడికి ఎప్పుడు బయట నుంచి చూడడం అయినా ఇంతవరకు లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. నా కాలేజ్ పక్కనే అయినా సరే నేను ఇంతవరకు వెళ్ళలేదు. శివయ్య నన్ను ఎప్పుడు దర్శనానికి పిలుచుకుంటాడో ఏమో అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను. ఇంకా పక్కనే టిఫిన్ సెంటర్ ఉంటేనైతే ఇంకా ఇంట్లో కూడా ఎట్లాంటి ఫుడ్ ప్రిపేర్ చేయలేదు అన్నట్టుగా ఇక్కడనైతే టిఫిన్ అయితే చేస్తున్నాము. ఫర్ the first time అనుకుంటా మా ఆయన అయితే బోండా తీసుకున్నాడు. నేను ఇప్పటివరకు కూడా బోండా ఎప్పుడు టేస్ట్ చేయలేదు. ఫస్ట్ టైం నేను కూడా బోండా టేస్ట్ చేసిన. మా బావ బోండా తిన్నాడు కానీ నా ముందు మాత్రం ఎప్పుడు బోండా తీసుకోలేదు, ఫస్ట్ టైం తీసుకున్నాడు. ఇంకా అక్కడ టిఫిన్స్ చేసినాకనైతే ఇంకా చాలా టైప్స్ టిఫిన్సే తీసుకున్నాము. అది షార్ట్ వీడియో షూట్ చేసిన, లాంగ్ వీడియో షూట్ చేయలేదు. చేసినాకనైతే ఇంకా నేను టిఫిన్స్ అంతంత మాత్రమే తింటా అని ఇంకా లాస్ట్లో అయితే ఒక టెన్ రూపీస్ పానీపూరి వేసేసినాక సాటిస్ఫై అయింది. అంతే వీడియో, బాయ్ బాయ్.